ఉమ్మెంతాల గ్రామంలో ఎలాంటి పర్మిషన్ లేకుండా మట్టి తవ్వకాలు జరుగుతున్నాయి. స్థానిక ఎస్ఐ గారికి మరి ఎంఆర్ఓ గారికి కూడా ఫిర్యాదు చేయడం జరిగింది. హిటాచ్ తోటి ఈ గుట్ట మొత్తం కొడుతుర్రు. గతంలో మేము పేదలకు అడిగితే, ఇండ్లకు పోసుకోవడానికి అడిగితే ఎవ్వరూ కొట్టనీయలేరు. ఆ పర్మిషన్ కావాలి, ఈ పర్మిషన్ కావాలి అన్నారు. మళ్ళీ వీళ్ళకి ఎవరు ఇచ్చారు పర్మిషను? ఒక ఐదారు ట్రాక్టర్లు పెట్టి కొడుతున్నారు. ఈ ట్రాక్టర్లను వెంటనే సీజ్ చేయాలి ఖచ్చితంగా. హిటాచిని కూడా సీజ్ చేయాలి. లేని పక్షంలో పెద్ద ఎత్తున ఆందోళన చేస్తాం. ఏసీపీ, డీసీపీ దగ్గరకు కూడా పోతాము, కమిషనర్ వరకు కూడా పోతాం మేము ఖచ్చితంగా. ఈ బండ్లు సీజ్ చేయకుంటే మేము హ్యూమన్ రైట్స్ కూడా పోతామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మా గ్రామంలో పేదలు చాలామంది ఉన్నారు. వాళ్ళకి ఒక్కరికి కూడా ఇళ్ళకు మట్టి కొట్టనీయలేరు. గతంలో మేము ఎన్నిసార్లు అడిగినా కూడా మట్టి కొట్టనీయని పరిస్థితి. ఈ ట్రాక్టర్లను ఖచ్చితంగా సీజ్ చేయాలి. ఎన్నిసార్లు ఇక్కడ పీలర్లు కూడా ఉన్నాయి. పీలర్కు మేము కందూరు చేస్తే ఇక్కడికే వస్తాం. ఈ గుట్ట అంతా కొట్టినాక మేము కందూరు చేయడానికి ఎక్కడికి రావాలి? అలాగే మేము పేదలను కొట్టనీయకుంటే వాళ్ళ సొంత చేనులకి వెళ్ళి మట్టి కొట్టుకున్నారు. ఆ మట్టి కూడా కొట్టుకున్న ప్లేస్లో వాళ్ళకి పంట పండని పరిస్థితి. పేదలకంటే పర్మిషన్ లేకుంటుంది, పెద్దలకు పర్మిషన్ ఉంటుంది. ఇట్లాంటి దానిపైన తగిన అధికారులు నిర్లక్ష్యం చేయకుండా వారిపైన కఠిన చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నాను.
జూమ్ కొట్టి కర్రె కొట్టు.